Long term students, second year students ఉన్నారు సార్.
ఫస్ట్ ఇయర్ వాళ్ళు లేరు కదా?
ఫస్ట్ ఇయర్ వాళ్ళు లేరు sir.
It is noted. First year వాళ్ళు లేరని మేడం చెప్తున్నారు. కింద చూసిన పిల్లలు వాళ్ళ బుక్కులు, వాళ్ళ రిజల్ట్ అన్నీ ఏ టు జెడ్ ఎవిడెన్స్లతో సహా మన దగ్గర ఉంది.
శివప్రసాద్ గారు క్యాంపస్కి వస్తున్నారు సార్.
బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి ఇన్స్టిట్యూషన్ మీద.
ఈవినింగ్ లాయర్
Madam, board of intermediate rules ప్రకారం ఇప్పుడు వెకేషన్స్ ఉన్నాయి. మరి పిల్లలకి క్లాసెస్ ఎట్లా నడిపిస్తారు మేడం?
సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అండి.
గైడెన్స్ ప్రకారం కంప్లీట్లీ సమ్మర్ వెకేషన్స్ ఉండాలి. మీరు ఎప్పటి నుంచి క్లాసెస్ మనం మొదలు పెడతారు? మీరు ఇవంతా ఏంటి మేడం ఇది?
పర్లేదు,
ఆ, ఎవరు మాట్లాడేది ఇప్పుడు?
హలో అన్నా, ఎక్కడ
ఎవరు మాట్లాడాల్సిన అవసరం లేదు.
బ్రో? ఎక్కడ? ఒకసారి ఏదో వచ్చే
జనవరి నుంచి వీళ్ళు అడ్మిషన్స్ తీసుకుంటున్నారు. కొంతమంది ఇంకా ముందు నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు డబ్బులు అడిగితేనే ఇవ్వట్లేదు వాళ్ళకి, పేరెంట్స్కి. Date of reopening college for academic state two thousand twenty five twenty six second June నుంచి ఓపెన్ కావాలి. అక్కడ చూడండి, మీరు క్లియర్గా చూడండి. అక్కడ వీళ్ళంతా హాస్టల్స్ ఇప్పుడు పై- పైన అందరూ.
పంపించేస్తాను. బస్సెస్ వస్తాయి.
పిల్లలకి హాస్టల్కి ఏ టైం లేపుతున్నారు? టైమింగ్స్ ఏంటి డానియల్ గారు?
Six thirty
morning six thirty నుంచి
స్టడీ కాలేజ్ వచ్చేస్తాను
టైమింగ్స్ ఏంటి?
సార్. పిలిచిన సార్, వస్తాను.
మీకు టైమింగ్స్ తెలుసు కదండి, పిల్లలకి ఏ టైంకి ఇస్తున్నారు చెప్పండి ఒకటి.
వస్తాను సార్. సార్ వచ్చారు సార్. ఇట్లా మాట్లాడుతూ కొడతా కదా.
సెక్యూరిటీ గార్డ్ పైకి.
మొత్తం వీడియోలు తీస్తున్నారు మొత్తం.
సెక్యూరిటీ గార్డ్ వీడు. మీరు క్యాంపస్ తీసుకున్నారు ఎంతసేపు? ఇప్పుడు ఇది తీసారు కదా, మాది తీయొద్దు. లేదు లేదు, మాది తీయొద్దు అంటున్నాం మేము పర్సనల్.
సరే, మీరు చూడండి. ఓకే, మీరు పేరెంట్సా?
మాది తీయొద్దు కాదు, ఇన్స్టిట్యూషన్ తరఫున.
ఓకే, కూర్చోండి.
సెక్యూరిటీ గార్డ్ కిందకి హండ్రెడ్ టెన్ ఫోన్ చెయ్యి.
చేయండి.
ఏ అథారిటీ ఉందని వచ్చి లోపలికి ఫోన్ తీసుకో.
ఈ పిల్లలకి ఇంత అన్యాయం జరుగుతున్నాయి.
హలో, ఏం అన్యాయం జరిగింది?
పిల్లలకి ఎంతమంది క్లాసెస్ నడుపుతున్నారు?
ఏం జరిగింది అన్యాయం?
క్లాసెస్ ఏం నడుస్తుంది చెప్పండి.
వీళ్ళందరూ ఫోన్ తీసుకో. వీళ్ళందరూ పక్క పెట్టు. హలో, స్టాప్, మీరు రావద్దు మధ్యలో.
ఫోన్ తీసండి. మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకండి ఇక్కడ. మ్యాన్ హ్యాండ్లింగ్ చేయకండి, అర్థమైందా?
తీసుకో ఫోన్.
మ్యాన్ ఇది నా ఫోన్ అది, అర్థమవుతుందా? నా ఫోన్ అది.
ఎందుకు వీడియో ఎందుకు తీస్తున్నావు?
నా video చేతి.
విత్ my
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక మాట, ప్రిన్సిపల్ ఎవరు?
excuse me, మీరు మా ప్రాపర్టీకి వచ్చి మాట్లాడొద్దు.
ప్రిన్సిపల్ ఎవరు? ప్రిన్సిపల్ ఎవరు?
మీరు మీరు మా ప్రాపర్టీకి వచ్చి మాట్లాడొద్దు.
ప్రిన్సిపల్ ఎవరు? హండ్రెడ్ ఫోన్ చేయి, హండ్రెడ్ ఫోన్ చేయి, హండ్రెడ్ ఫోన్ చేయి.
ఏమైంది? ఏమైంది? ఏందిరా? ఇగో ఈయన ఈయన మోతామరి.
చేస్తాను. ఎవరైనా నేను మూతబరి కాదు, మూతబరి.
ఏంది? కూర్చో. ఏంది? కూర్చో. ఈ ఫోన్ కొడక ఎవడ్రా నువ్వు?
దౌర్జన్యం ఏంది? దౌర్జన్యం ఏంది? శ్రీకాంత్, శ్రీకాంత్ దౌర్జన్యం ఏంది? ఆగు ఇక్కడ.
ఆర్గనైజేషన్.
క్రాంతనకు ఫోన్ చేసి చెప్తున్నా, క్రాంతనకు ఫోన్ చేస్తున్నా, ఆగు. తమ్ముడు కాలు పట్టుకో.
ఎవడు వీడు?
శ్రీకాంత్, శ్రీకాంత్.